మంత్రివర్గ విస్తరణలో జనాభా దామాషా ప్రకారం మాదిగలకు 4 మంత్రుల పదవులు ఇవ్వాలని ఎంఆర్పీఎస్ నాయకుడు పల్లె కృష్ణ డిమాండ్ చేశారు. సోమాజిగూడ ప్రెస్ క్లబ్లో ఏర్పాటు చేసిన సమావేశంలో ఆయన మాట్లాడుతూ మాదిగల చిరకాల ఆకాంక్ష వర్గీకరణ చేసినందుకు ముఖ్యమంత్రికి ధన్యవాదాలు తెలిపారు.
అదే సమయంలో మంత్రివర్గంలో ప్రాధాన్యత ఇవ్వాలని డిమాండ్ చేశారు. వైఎస్ఆర్ హయాంలో మాదిగలకు న్యాయం జరిగిందని, అదే బాటలో రేవంత్ రెడ్డి కొనసాగుతారని మాదిగలు భావిస్తున్నారన్నారు. అంబేద్కర్ అభయహస్తం ద్వారా మాదిగలకు చేయూతనివ్వాలని కోరారు. గురుకులాలలో మాదిగలకు ప్రాధాన్యత ఇవ్వాలని, 32 లక్షల మంది జనాభా కలిగిన మాదిగ సామాజిక వర్గానికి మంత్రి పదవులు ఇచ్చి న్యాయం చేయాలని విజ్ఞప్తి చేశారు.
పదవులు ఇప్పియాలని కోరుతూ రేవంత్ రెడ్డి గారికి.
మరి రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాం. మరి రాష్ట్రంలో ఉన్నటువంటి 5 ఎమ్మెల్యేలు, మాదిగ ఎమ్మెల్యేలు మంత్రులకు అర్హులు కారా వాళ్ళు? స్వతంత్ర భారతదేశంలో మరి ఉమ్మడి రాష్ట్రంలో వైఎస్ఆర్ ఉన్నప్పుడు డిప్యూటీ సీఎంగా కూడా అవకాశం ఇచ్చినటువంటి పరిస్థితి, మరి మంత్రుల అవకాశం కూడా ఇచ్చినటువంటి పరిస్థితి. ఇప్పుడు తక్షణమే నువ్వు రాహుల్ గాంధీకి మీ అధిష్టానానికి తీసుకెళ్లి సమాచారం రేపు కాక ఎల్లుండే మంత్రి విస్తరణ జరుగుతుందనే చెప్తున్నారు. కాబట్టి దయచేసి మరి మందుల సామేలన్న మరి కాలే యాదన్న గారికి ఖచ్చితంగా మరి మంత్రి పదవి ఇయ్యే చేయాలని మేము డిమాండ్ చేస్తున్నాం. ఇంకోటి 32 లక్షల మంది మాదిగలు ఉన్నారు, మాకు మంత్రి పదవి లేదు. 15 లక్షల మంది ఉన్న మాలలకు మంత్రి పదవి ఇచ్చిర్రు. ఒకటి డిప్యూటీ స్పీకరు మరియు డిప్యూటీ సీఎంగా ఉన్నది. మేము కూడా స్వాగతిస్తున్నాం వాళ్ళని, వారి పట్ల మరి హర్షం వ్యక్తం చేస్తున్నాం. వాళ్ళు కూడా మా వాళ్ళే, మా సోదరులే, మా అన్నలే. అందుకని మాకు 6% రావాల్సిన, 6 మంత్రులు రావాల్సిన, 6 పదవులు రావాల్సిన అవసరం ఎంతైనా ఉందని మరి రాష్ట్ర
బెంగళూరు మండల్ పుల్కల్ అందోళన నియోజకవర్గం, మెదక్ జిల్లా, సంగారెడ్డి. అయితే ఉమ్మడి మెదక్ జిల్లా. అయితే 3 దశాబ్దాల మాదిగల పోరాటం అంటే 30 సంవత్సరాలు గడిచిన తర్వాత మా కల నెరవేరినట్లయింది. ఎందుకంటే మాదిగలు మహా ఓపిక గలవారు, సహనం గలవారు. మాదిగల ఓపికను గ్రహించి 30 సంవత్సరాలకు వచ్చినటువంటి కాంగ్రెస్ పార్టీ కన్నతల్లిలా మాదిగలు ఆదరించి గెలిపించినందుకు మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారు ప్రత్యేక చొరవ తీసుకొని సుప్రీంకోర్టులో 7 ధర్మాసనం న్యాయస్థానం లోపల న్యాయమూర్తులు ఇది రాష్ట్రాలు ఏ రాష్ట్రానికి ఆ రాష్ట్రము వర్గీకరణ చేసుకోవచ్చని తీర్మానించగా ముందుగా దేశంలోనే మన తెలంగాణ రాష్ట్రంలో మన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారు ప్రత్యేక కమిషన్ వేసి వర్గీకరణ చేసినందుకు ఆయనకు మా ప్రత్యేక ధన్యవాదాలు.
కానీ మాదిగలకు తెలంగాణ రాష్ట్రంలో 32 లక్షల పైచిలకు ఉన్నటువంటి మాదిగలకు ఒక్క మంత్రివర్గంలో కూడా చోటు లేనందుకు మేము బాధపడుతున్నాం. మంత్రివర్యులు మంచి ఆలోచనతో ఇది కేంద్రానికి సిఫారసు పంపి కేంద్రాన్ని ఒప్పించి మాదిగలకు మంత్రి స్థానం, ఎందుకంటే మా జనాభా దామాష ప్రకారంగా 32 లక్షల పైచిలకు ఉన్న మాదిగలకు ఖచ్చితంగా 4 మంత్రి పదవులు రావాలని మేము కోరుతున్నాం. మా సోదరులైనటువంటి మాదిగలు కేవలం 15 లక్షలు మాత్రమే ఉంటే ఒక ఉప ముఖ్యమంత్రి, రెండవది స్పీకరు, మూడవ ఆయన ఇంకొక ఆయన లైన్లో ఉండు. కాబట్టి మా మాదిగలు మేమేం తక్కువ కాదు కదా, 32 లక్షల పైచిలుకున్నాం కదా, 3 దశాబ్దాల పోరాటం కదా మాది. అది గ్రహించిన మాదిగల మంచితనం, మాదిగల ఓపిక, మాదిగల మానవత్వాన్ని గ్రహించినటువంటి